ఒక మనిషిని బజార్కి ఎచ్చాలనుకుంటే మన మీడియా తర్వాత ఎవరైనా కానీ వాస్తవం ఇది. ఎందుకంటే ఎంత పెద్ద వ్యక్తులనైనా కానీ, ఎంత సామాన్యులనైనా కానీ కేవలం మీడియా ఈ మానవత్వం, అవతలోళ్ళ ఎమోషన్స్ ఇవన్నీ వదిలేసి దుర్మార్గంగా అసలు ఆ జర్నలిజం జర్నలిజం అని పరిగెత్తుకుంటూ ఏది పడితే అది తీయటం అయితే మంచి పద్ధతి కాదు. Because ఎందుకంటే ప్రైవసీ కొంత ఉంటుంది, అవతలోడు ఎమోషన్స్ కొంత ఉంటాయి. ఇక్కడ మోహన్ బాబు గారిది మనోజ్ గారిది గొడవ, కానీ ఎవరు వాళ్ళిద్దరు? వాళ్ళేమి బద్ధశత్రువులు కాదు కదా. మనోజ్ ఎవరు? మోహన్ బాబు గారి చేతిలో పెరిగిన అతను, ఎప్పటికైనా తల్లిదండ్రులు కలవాల్సిందే. దాన్ని మీడియా పోయి పెద్ద ఇష్యూ చేసుకుంటూ తీసుకెళ్తే కరెక్ట్ కాదు. ఏ ఫ్యామిలీలో తగులు లేవు. షర్మిల గారిది జగన్మోహన్ రెడ్డి గారిది అంతే చేస్తారు, లేకపోతే మిగిలిన ఎవరైతే మిగిలిన వాళ్ళు ఉంటారో వాళ్ళదంతే చేస్తారు. అసలు ఎలా అంటే ఈ వయసులో నిజంగా చెప్పండి మోహన్ బాబు గారికి జరగడం నిజంగా ఆయన అనుకుంటాడేమో, బహుశా చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ బాధ పూర్తిగా ఈ వయసులో ఆయన పడాల్సింది కాదు, కానీ పడుతున్న అతన్ని ఇంకా బాధ పెట్టక మీడియా వాళ్ళు పోయి జూమ్ చేయి, ఇదిగిదిగిదిగో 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 అని చెప్పి పెద్ద పెద్ద కెమెరాలు తీసుకెళ్ళిపోయి హడావుడి చేయడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. అవతల వాళ్ళకి ఎమోషన్లు ఉంటాయి, ఇంకా మానసికంగా కుంగదీయొద్దు. అదే మాకు పరువు ప్రతిష్టలు ఉంటాయి, మా పరిస్థితి ఏంటి ఐదని ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా. నాకు tv9 ఒక ఇన్సిడెంట్ బాగా గుర్తు, ఒక 10 ఏళ్ళు అయింది అనుకుంటా I think. తిరుపతిలో కొండ ఎక్కుతూ ఎక్కుతూ ఒక అతను లోయలో పడిపోతాడు. దాదాపు వారం రోజులు అతను అన్నం ఏది ఉండదు. ఆ ఉండకపోతే అతను బయటికి ఒక వారం తర్వాత ఏదో అరిసి ఏదో ఎలాగోలా ఒక అతను కనిపెట్టి అతను బయటికి తీస్తారు. తీసుకొచ్చి తిరుపతిలో హాస్పిటల్ తీసుకెళ్తారు. అతను మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉంటే బెడ్ పైన పడుకోబెడితే tv9 camera అతను రిపోర్టర్ తీసుకెళ్ళిపోయి ఇది మిమ్మల్ని కాపాడిన TV9, మీ వార్తలు tv9 కృతజ్ఞతలు చెప్పండి అన్నాడు. మైండ్ పోయింది అసలు. అసలు ఆ రోజైతే ఇదేం జర్నలిజం స్వామి అనిపించింది. ఇంకొకళ్ళు ఇంకొక టైప్, ప్రతి మీడియా అలాగే ఉంది. ప్రతి మీడియా ఒక వ్యక్తిని బజారుకు లాగాలంటే నీచంగా తీసుకెళ్తారు. పాలిటిక్స్లో ఉన్న వాళ్ళని ఎట్టగా చేస్తూ ఉన్నారు. ఇంకా పూర్తి కొంతమంది ఇది ప్రైవసీ బాబు అనుకున్న వాళ్ళని ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలి? మోహన్ బాబు గారు దాడి చేయడం తప్పు, కొట్టడం తప్పు ఆవేశంలో, కానీ అంత ఆవేశం తీసుకొచ్చింది ఎవరు అనేది ఇక్కడ పాయింట్. ఎస్, ఈ విషయంలో మోహన్ బాబు గారు, మంచు మనోజ్ గారు వాళ్ళు వాళ్ళు తేల్చుకొనివ్వండి. వాళ్ళు పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, కోర్టుల దగ్గరికి వెళ్ళండి, ఎవరైనా కానీ మీడియా హడావుడి దగ్గర చొద్దు. ఇప్పుడు మోహన్ బాబు గారి ఇష్యూ జనాలందరికీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో లేకపోతే దేశం మొత్తం తెలిపించి, లేకపోతే తెలుగువారు ఎక్కడ ఉంటే అక్కడ తెలిపించి ఏం సాధించాలని, ఏం తెలుసుకో, మా అందరూ తెలుసుకొని మోహన్ బాబు గారి ఇంట్లో మాకేమన్నా సంబంధమా? ఏ మోహన్ బాబు గారిని ఏమైనా మేమేమైనా చూసామా? మంచు మనోజ్ గారిని మేమేమైనా చూసామా? మాకేం లాభం ఆ ఇష్యూ గుండా? ఎందుకు చూపించాలి?
ఎందుకు చూపించాలి? ఇప్పుడు మోహన్ బాబు గారి ఇష్యూ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా కానీ మీకు ఏదైనా ఆయన ఏమన్నా కీలకమైన నిర్ణయాలు తీసుకొని మన నెత్తిన కరెంటు బిల్లులు పెంచగలడు, మన నెత్తిన ఇది చేయగలడు, మన నెత్తిన ఇది చేయగలడు అని ఏమైనా చేయగలుగుతాడా? ఆయన ఈరోజు గొడవ పడినా రేపొద్దున వాళ్ళు కన్న కొడుకు మళ్ళీ వాళ్ళే కలుస్తారు. బహుశా మళ్ళీ పూర్తి స్థాయిలో మీడియా హడావుడి అనేది చేయడం కరెక్ట్ కాదు. ప్రతి ఇష్యూని కూడా, ప్రతి ఇష్యూ ఎందుకు ఇంట్లో ఇష్యూని బయట బజార్లాగా ఆయన ఇన్నాళ్ళు ఎట్ట కూడా బతికాడు ఆయన. ఈ మంచు మనోజ్కి లేకపోతే మోహన్ బాబు గొడవ అయిపోయింది, ఆ చొక్కా చినిగి బయటకు వచ్చేసాడు, మోహన్ బాబు కొట్టాడు. ఎవరికి కావాలబ్బా, ఎవరికి కావాలి? మీడియా పైన దాడి, కెమెరాలన్నీ పగలగొట్టారు, బౌన్సర్లన్నీ పరిగెత్తారు. మోహన్ బాబు 40 మంది బౌన్సర్లు పెట్టాడు, మనోజ్ 30 మంది బౌన్సర్లు పెట్టాడు. వీళ్ళిద్దరు ఈ ఇష్యూ ఇది ఒక పని మనిషి సీక్రెట్గా మాట్లాడటం, ఏదేదో జరిగిపోయింది, ఇది నిజం అది నిజం ఇది అని చెప్పి జనాలకు తెలిపించాలనే ఆతృత అవసరమా? ఎవరిని కాపాడటం ఎందుకబ్బా ఇదంతా? నేను చెప్తున్నా, ఎవరైనా ఏ మీడియా సంస్థ అయినా చేసేదైతే తప్పు ఈ విషయంలో. Because privacy అనేది ఎవరికైనా ఉంటుంది. ఆ ప్రైవసీని ప్రతి ఒక్కరు భంగం కలగకుండా కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఆ పర్సనల్ లైఫ్లో దాటి వెళ్ళిపోయి పూర్తిగా అవతలోడిని బ్లేమింగ్ చేయటం అనేది కరెక్ట్ కాదు. తప్పు చేశాడా ఓకే, మోహన్ బాబు వల్ల ఈ ఇష్యూ గుండా ఎవరికో ఏదో నష్టం వచ్చేసింది, అది చూపించండి. నష్టపోయింది కొడుకా లేకపోతే తండ్రా అని పూర్తిగా వాళ్ళ వాళ్ళే న్యాయబద్ధంగా వెళ్ళిపోతారు. ఆడ బయట వ్యక్తులైతే మనం మాట్లాడవచ్చు, మోహన్ బాబుది పలానోళ్ళు ఇష్యూ ఉంది, ఎవరు పలానోళ్ళు అయితే మాట కన్న కొడుకే కదా. ఇప్పుడు ఎంత కాదనుకున్నా మంచు మనోజ్ అనే ఒక వ్యక్తి మోహన్ బాబు కడుపును పుట్టినాడు. వాళ్ళిద్దరు కూడా మధ్య మనం వేలు పెట్టి మనం చూపించి జనాలు చూపించి ఏం చేయను? అదేరా స్వామి బ్రహ్మంగారు అనేవాళ్ళు ఒక మాట, కట్టుకున్న భార్యకి లేకపోతే ఆ కొడుకులకి ఇటన్ని గొడవలు అయిపోతాయి, దేని గుండా ఆస్తులు గుండా అయినా కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి గుండా అది అని. మంచు మనోజ్ అంటాడు ఆత్మగౌరవానికి సంబంధించింది అది అంటాడు. ఎందుకు అవన్నీ మాకు? దేనికి ఈ మీడియా వాళ్ళు దయచేసి తగ్గించండి స్వామి. పొద్దున్నుంచి ఆ బిగ్ టీవీ వాళ్ళు లేకపోతే tv9 వాళ్ళు లేకపోతే ఏబిఎన్ వాళ్ళు లేకపోతే పిచ్చి పిచ్చి కొట్టేస్తూ ఉన్నారు విపరీతంగా. ఏం సాధించడానికి, ఎవరిని సాధించడానికి మీరు అందరూ? బహుశా పరిధి అయితే దాటిపోతున్నారు మీడియా వాళ్ళని. నాకు తెలిసి సోషల్ మీడియా వాళ్ళని ఎంతైతే కంట్రోల్ చేయాలనో మీడియా వాళ్ళని కూడా కంట్రోల్ చేసే చట్టాలు తీసుకుని రండి గవర్నమెంట్ వాళ్ళు. ఇది హద్దు దాటి పరిధి దాటిపోయినారు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి లోపలికి ఎవరు పర్మిషన్తో మీడియా వాళ్ళు లోనికి వెళ్ళారని కోపం రాదా? మోహన్ బాబు గారికి రూల్స్ మాట్లాడితే కోపం రాదా? మరి అదే చేసాడేమో, కొట్టాడేమో, కొట్టడానికి చట్టరీత్యా నేరం అయ్యిందంటే మరి నువ్వెందుకు వెళ్ళావు? మరి నువ్వు వెళ్ళకూడదు కదా.
మరి నువ్వు వెళ్ళి ఎందుకు దొబ్బించుకున్నావు? సారీ సారీ సార్, ఎందుకు బాధ నాకు బాగా గుర్తు. ఆ ఇన్సిడెంట్ tv9 వాళ్ళు చేసింది 10 ఏళ్ల క్రితం. ఆ ఇన్సిడెంట్ ఇప్పుడు గుర్తు వస్తుంది. మోహన్ బాబు అంటే నా బాధ ఏంటంటే ఎవరికైనా పరువు ప్రతిష్టలు ఉంటాయి, దాన్ని ఎవరు భంగం కలిగించొద్దు. నీ ఇంట్లో సమస్య వచ్చిన రోజు నీకు ఆ నొప్పి తెలిసిద్ది. మీ నాన్న ఎవరైనా నలుగురిలో పట్టుకునేది మాట అంటే ఆ నొప్పి నీకు తెలిసిద్ది. నిన్ను ఎవరైనా అవమానిస్తే ఆ బాధ నీకు తెలిసిద్ది. ఈరోజు సంతోషంగా నువ్వు ఉంటావు అది చూసి, రేపు పొద్దునే అనిపించింది ఆ ఇష్యూ నీకు జరిగినప్పుడు, అరే నలుగురు చూస్తున్నారే, నలుగురు నన్ను ఏమన్నా అనుకుంటారో, అది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఇక్కడే జరుగుతుంది. దయచేసి మీడియా వాళ్ళు ఇది చేయొద్దు, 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 చేయొద్దు. ఇది 100% 100% మీరే తప్పు. ప్రైవసీ లైఫ్లోకి వెళ్ళిపోయి ఎంటర్ అవ్వద్దు. ఇప్పుడు మంచు మనోజో లేకపోతే మోహన్ బాబు వాళ్ళు ఎవరో బయట వాళ్ళు అయితే మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. కుటుంబ సమస్య వాళ్ళు వాళ్ళు పరిష్కరించుకోవాలి. వాళ్ళు రేపొద్దున 4 ఏళ్ళకైనా రేపొద్దున ఏదైనా ఇబ్బంది వస్తే మోహన్ బాబు మంచు మనోజ్ కలవరా? కలవరా? వాళ్ళ ఇష్యూలో మీరెందుకు తలదూరుస్తారు అనవసరంగా? తప్పైతే.